వీరేంద్ర భారతదేశ సైన్యంలో ఓ సమర్థుడైన సైనికుడు. చిన్నప్పుడు తన తండ్రి, ఒక మాజీ సైనికుడు, దేశం కోసం తన ప్రాణాలను అర్పించిన కథలు చెప్పేవాడు. ఆ మాటలు అతడి గుండెల్లో నిలిచిపోయాయి. దేశం కోసం పోరాడాలని, తండ్రి ఆశయాలను నెరవేర్చాలని అతను నిర్ణయించుకున్నాడు. కశ్మీర్ సరిహద్దుల్లో ఉగ్రవాదుల చొరబాట్లు ఎక్కువవుతున్నాయి. ఒకరోజు అతనికి అత్యవసర పిలుపు వచ్చింది. ఓ ఊరిని ఉగ్రవాదుల నుండి కాపాడాల్సిన అవసరం ఉంది. అతని బృందం రాత్రిపూట ఆ ఊరికి చేరుకుంది. చీకటిలోనే పథకం రచించి తెల్లవారితే దాడి చేయాలని నిర్ణయించుకుంది. దాడి ప్రారంభమైంది. వీరేంద్ర తన సహచరులతో కలిసి శత్రువుల మీద విరుచుకుపడ్డాడు. తుపాకీ గోలలు, బాంబు పేలుళ్లు, ప్రాణాల కోసం తపించే దశ. వీరేంద్ర ఓ చిన్నపిల్లను ఉగ్రవాదుల చేతిలో చిక్కుకుంటూ చూసి తన రక్షణను పట్టించుకోకుండా ముందుకు దూకాడు. గట్టిగా పోరాడి ఆ బాలుడిని రక్షించాడు. కాని శత్రువుల గుళ్లకు అతను గురయ్యాడు. తీవ్ర గాయాల కారణంగా వీరేంద్ర నేలపై పడిపోయాడు. కాని అతడి మనసులో విజయహర్షం ఉంది. ఊరు రక్షించబడింది, ప్రజలు సురక్షితంగా ఉన్నారు. అతని చివరి ఊపిరితో తన బృందంలోని సహచరుడికి ఒక మాట చెప్పాడు. నా ప్రాణం పోతున్నా నా వాగ్దానం నిలిచింది. నా దేశాన్ని, నా ప్రజలను ఎప్పుడూ కాపాడాలి. వీరేంద్ర తండ్రి చెప్పిన మాటలు నిజమయ్యాయి. ఓ సైనికుడు తన ప్రాణాలను దేశం కోసం అర్పించాలంటే వెనుకడుగు వేయడు. అతని త్యాగం భారత సైన్యంలో ఒక ఉదాహరణగా నిలిచింది. ఆ ఊరి ప్రజలు అతని జ్ఞాపకార్థం ఒక స్మారక స్తూపాన్ని నిర్మించారు. వీరేంద్ర పేరు ఎప్పటికీ వీరత్వానికి ప్రతీకగా నిలిచిపోయింది. దేశానికి సేవ చేసిన వీరుడు మరణించినా అతని గాథ, అతని త్యాగం, తన పునాది మాటలు తరతరాలకు స్ఫూర్తిగా నిలుస్తాయి.